తన ఫ్యాన్స్ అందరూ ఎన్నో రోజుల నుంచి అడుగుతున్న ప్రశ్నకి శివజ్యోతి గారు సమాధానం చెప్పేశారు. తాను ప్రెగ్నెంట్ అంటూ ఇటీవలే సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేశారు శివజ్యోతి. శివజ్యోతి గారి సీమంతం వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. 5వ నెలలో జరిగిన సీమంతం ఫోటోలు, వీడియోలు మనందరితో పంచుకున్నారు. తనకి ఎంతో మంచి స్నేహితురాలైన హిమజ శివజ్యోతి సీమంతంలో సందడి చేస్తూ కనిపించారు. తన సీమంతం వేడుకలో ఎంతో ఆనందంగా నవ్వుతూ కనిపిస్తున్న శివజ్యోతి గారి బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ మీరందరూ కూడా చూసేయండి. ఆవిడికి శుభాకాంక్షల్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.